హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటున్న బంగారాలు ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు యార్. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బుల్లి చిన్ని రైటర్ని సపోర్ట్ చేయండి యార్. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. మది కోరిన ప్రణయం పార్ట్ థర్టీ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి యార్. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చదువుతున్నారు కానీ లైక్స్ చాలా తగ్గించేస్తున్నారు. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి యార్. భూమి జుట్టు పట్టుకున్న ఆవిడ్ని చూసిన ఆద్య, మీకేమైనా పిచ్చి పట్టిందా? మా భూమి జుట్టు ఎందుకు పట్టుకున్నారు? వదలండి అని కోపంగా గట్టిగా అరుస్తుంది. నువ్వు కాసేపు మాట్లాడుకు, అడ్డమైన వాళ్ళందరినీ ఇంట్లో పెట్టుకుంటే మీ పరువే పోతుంది అని నోటికి వచ్చింది మాట్లాడుతూ భూమి జుట్టు అలాగే పట్టుకొని అందరి ముందే విషయం తేలుస్తాను రావే అంటూ లాక్కొని దక్షత్ వాళ్ళ ఇంటి వైపు వస్తుంది ఆవిడ. నువ్వు అయిపోయావులే ఈరోజు అని అనుకుంటూ హర్ష గారి ఇంట్లోకి పరుగున వెళ్తుంది ఆద్య విషయం చెప్పడానికి. ఆంటీ, అసలు మీరు నా జుట్టు ఎందుకు పట్టుకున్నారు? నేనేం చేశానని అని అడుగుతుంది నొప్పికి తట్టుకోలేక భూమి. అమాయకంగా ఉంటూ ఏమీ తెలియని నంగనాచిలా నా కొడుకునే వలలో వేసుకుంటావా అని కోపంగా అంటుంది ఆవిడ. ఆ మాటకి భూమి షాక్ అవుతూ, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారా ఆంటీ, ముందు నన్ను వదలండి అంటుంది. నన్ను ఆంటీ అని పిలవకు, నువ్వు పనమ్మాయివి, మేడం అని పిలువు అని కోపంగా అంటూ ముందుకు వస్తుంటే సెక్యూరిటీ అడ్డుపడి ఆ మేడంని వదిలేయండి మీరు అని చెబుతారు. ఎవర్రా మీకు మేడం? ఈ ఇంట్లో పనిచేసే అమ్మాయి మీకు మేడమా? మిమ్మల్ని కూడా బాగానే బుట్టలో వేసుకుంది అది, తప్పుకోండి అని వాళ్ళని దాటుకొని భూమిని లాక్కుంటూ వచ్చేస్తుంది దక్షత్ వాళ్ళ గుమ్మంలోకి. అప్పుడే వైజయంతి గారు మహాలక్ష్మి గారు కూడా గుడి నుంచి వచ్చి కారు దిగుతూ ఏం జరిగిందో అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకొని లోపలికి వస్తారు. లోపల హాల్లోనే కూర్చున్న మనోహర్ గారు వాళ్ళు అందరూ ఆవిడ భూమిని జుట్టు పట్టుకొని లాక్కురావడం చూసి కోపంగా లేచి నిలబడి, ఏం చేస్తున్నావు నువ్వు, వదులు తనని అని అంటారు మనోహర్ గారు కోపంగా. అప్పటికే సెక్యూరిటీ ద్వారా దక్షత్కి ఫోన్ వెళ్ళిపోతుంది. హర్ష గారు, అద్వైత్, విజయ్ పరుగున వస్తారు అక్కడికి. అప్పటికి కూడా భూమి చుట్టూ పట్టుకొనే మొదటి నుంచి నేను అంటూనే ఉన్నాను కదా అడ్డమైన వాళ్ళందరినీ ఇంట్లో పెట్టుకుంటున్నారని, ఇదేం చేసిందో తెలుసా, నా కొడుకుని ప్రేమ అంటూ వలలో వేసుకుంది అని అంటుంది ఆవిడ. ఆవిడ అన్న మాటకి అందరూ విస్తుపోతూ చూస్తూ ముందు తన మీద చేయితి అని అంటారు హర్ష గారు. ఎవరు ఆవిడ మాటని నమ్మే స్థితిలో లేరు. ఏంటి ఒక్కరు కూడా నమ్మట్లేదా నేను చెప్పింది? అంత మాయ చేసిందా ఇది మిమ్మల్ని అని అంటుండగా, మర్యాదగా తన జుట్టు మీద చేయితి, లేదు అంటే నీ జుట్టు మా సెక్యూరిటీ పట్టుకోవాల్సి వస్తుంది అని బేస్ వాయిస్తో వచ్చిన వాయిస్ వైపు చూసిన ఆవిడ స్టెప్స్ మీద నిప్పులు చెరిగే కళ్ళతో నిలబడ్డ దక్షత్ని చూసి అప్పటి వరకు అందరి దగ్గర నోరు తెచ్చి మాట్లాడుతున్న ఆవిడ దక్షతని చూడగానే భూమి జుట్టు మీద ఉన్న చేయి తీసివేస్తుంది. ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వచ్చి మా ఇంటి మనిషి మీద చెయ్యి వేస్తావు అని కోపంగా అడుగుతూ వచ్చి ఆవిడ ఎదురుగా నిలబడతాడు దక్షత్. ఈ అమ్మాయి చేసిన పనికి కోపం వచ్చి పట్టుకున్నాను, తప్పేముంది? నా కొడుకుని వల్లో వేసుకొని నా ఇంటికి కోడలు అవ్వాలని ప్రయత్నిస్తుంది, ఊరు పేరు తెలియని ఈ నంగనాచి అని అంటుంది ఉక్రోషంతో ఆవిడ. షటప్! ఇంకొక మాట మాట్లాడావు అంటే పెద్దదానివి ఆడదానివి అని కూడా చూడను అని అంటాడు దక్షత్ కోపంగా. భూమికి అప్పటికే ఆవిడ మాట్లాడిన మాటలకి ఎక్కడ అందరూ తప్పు పడతారో అని కళ్ళమ్మట నీళ్లు వచ్చేస్తుంటే మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ చెప్తున్నది ఏదీ నిజం కాదు అని తల వాల్చేసి చేతులెత్తి దండం పెడుతూ ఏడుస్తూ అంటుంది. భూమి అలా చెబుతుంటే దక్షత్కి కోపం పెరిగిపోతుంది. అమ్మ భూమి అంటూ వైజయంతి గారు, భూమి అంటూ ఆద్య ఇద్దరూ చెరొక పక్క వెళ్ళి భూమిని పట్టుకుంటారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని గంభీరంగా అడుగుతారు మహాలక్ష్మి గారు. ఈ అమ్మాయి మా అబ్బాయిని ప్రేమ అంటూ తన చుట్టూ తిప్పుకుంటుంది. మీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి అనాథల్ని ఇంట్లో చేర్చుకోకండి అని, మీరు విన్నారా అని అంటుంది మహాలక్ష్మి గారు. అయితే ఇలాంటివి కరెక్ట్గా వింటారని ఆవిడ ముందుకు వచ్చి, నువ్వెక్కడో పొరపాటు పడి ఉంటావు జయ, భూమి అలాంటిది కాదు అని చెబుతారు మహాలక్ష్మి గారు. ఆ మాట భూమి చెవులను తాకగానే కొంచెం ఊరట అనిపిస్తుంది భూమి మనసుకి. మీ అందరి దగ్గర అలాగే అమాయకంగా నటించేస్తుంది, అందుకే మీకు తన గురించి ఏమీ తెలియడం లేదు అని ఆవిడ అనగానే, నీకు తెలుసా తన గురించి? ఏం తెలుసు నీకు తన గురించి? నువ్వు ఇంకొక మాట మాట్లాడొద్దు. ఎవరు ఎవరి వెనక పడ్డారో, ఎవరు ఎవరి చుట్టూ తిరిగారో పూర్తిగా తెలుసుకున్నాక అప్పుడు నోరు తెరు. నీ కళ్ళు తెరిపిస్తాను అన్ని నిజాలతో. అప్పటి వరకు నువ్వు నోరు తెరిచావంటే చెప్పాను కదా ఆడదానివని కూడా చూడను అని అంటాడు సీరియస్ వాయిస్తో దక్షత్. అప్పటికే సెక్యూరిటీ అక్కడికి వచ్చేయడంతో, వెళ్ళి ఈవిడ కొడుకుని ఈడ్చుకురండి, ఈవిడ ఎలా అయితే భూమిని ఈడ్చుకొచ్చిందో అలా అని అంటాడు దక్షత్. ఏం మాట్లాడుతున్నావు దక్ష బాబు, నా కొడుకుని ఎందుకు ఈడ్చుకురావాలి, తప్పు ఇది చేస్తే అని ఆవిడ అంటుంటే, మాట్లాడొద్దన్నాను కదా నిన్ను అని వేలు చూపిస్తూ ఆవిడ మొహంలో మొహం పెట్టి సీరియస్గా అంటాడు దక్ష్. ఆ క్షణం దక్ష్ మొహం కోపంతో ఎర్రగా మారిపోయి దవడలు బిగుసుకుపోతాయి. దక్షని అలా చూసి ఆవిడ రెండు అడుగులు వెనక్కి వేస్తుంది.
నీ కొడుకేమైనా ఏమీ తెలియని అమాయకుడా తను వలలో వేసుకుంటే పడిపోవడానికి? ప్రేమ అంటున్నావు కదా, అది ఇద్దరూ కలిస్తేనే కదా ప్రేమ. మరి తన ఒక్కదాన్నే నిలదీస్తున్నావేంటి నీ కొడుకుని వదిలేసి? నీ కొడుకు ఇష్టం లేకపోతే తనెలా నీ కొడుకుని వలలో వేసుకుంటుంది? మరి తనని తప్పు పడుతూ నువ్వు చేసినట్టే వాడిని కూడా లాక్కొని రావాలి కదా. ఇక్కడ నీ కొడుకు కంటే డబ్బున్న వాళ్ళం, అందగాళ్ళం నేను నా తమ్ముడు ఉన్నాం కదా. మరి మమ్మల్ని వలలో వేసుకోవడం వదిలేసి నీ కొడుకు వెనక పడింది ఎందుకో తెలుసుకోవాలి కదా అని దక్షత్ గట్టిగా మాట్లాడేసరికి నోరెత్తలేకపోయింది ఆవిడ. దక్షత్ మాటలు విన్న భూమి, సార్ నన్ను అనుమానిస్తున్నారా అని బాధగా అనుకుంటుంది. దక్షత్ భూమి వైపు చూసేసరికి తల దించుకొనే ఉండేసరికి కోపం వస్తుంది. ఏయ్ నల్లత్రాచు, తప్పు చేసిన వాళ్లే తల వంచుకొని నిలబడతారు, తప్పు చేయని వాళ్ళు తల ఎత్తుకొని నిలబడతారు. ఆ రెండిట్లో నువ్వు ఏదో నువ్వే తేల్చుకో అని చెబుతాడు దక్షత్. వెంటనే తలెత్తుతుంది భూమి. అప్పటికే కళ్ళల్లో నీళ్లు ఆపేసుకొని దుఃఖాన్ని అంతా గొంతులోనే దిగమింగుకుంటున్న భూమి మొహమంతా ఎర్రగా మారిపోయి ఎక్కిళ్ళు సన్నగా వస్తూ ఉండడం చూసిన దక్ష చెయ్యి బిగుసుకుంటుంది. అసలేంటి జయ ఇదంతా? భూమి ఎలాంటిదో ఇక్కడున్న మా అందరికీ తెలుసు. ఇన్ని సంవత్సరాలైనా మాతోనే మాట్లాడడానికి ఆలోచిస్తుంది. అలాంటిది నువ్వు తన మీద అన్ని నిందలు వేయడం కరెక్ట్ కాదు అని అంటారు మనోహర్ గారు. నేను చెప్పేది నిజమండి, కావాలంటే చూడండి అని బ్యాగ్లో నుంచి కొన్ని ఫోటోలు తీసి, ఇవన్నీ నా కొడుకు దగ్గరున్నాయి, ఆవిడ ప్రమేయం లేకుండానే ఆవిడ ఫోటోలు నా కొడుకు దగ్గరుంటాయా అని వాళ్ళ ముందు పెడుతుంది ఆవిడ. అవి చూసి అద్వైత్ వైపు కోపంగా చూస్తాడు దక్షత్. ఇన్ని ఫోటోలు ఎప్పుడు తీశాడు ఈ ఎదవ, నన్ను ఇరికించేశాడుగా అని అద్వైత్ దక్షత్ వైపు చూడలేక సెక్యూరిటీ వైపు చూస్తాడు. మీరు కూడా గమనించలేదా అన్నట్లు సైగ చేస్తూ. వాళ్ళు కూడా వాటిని చూసి షాక్ అవుతారు, ఫోటోలు తీసుకుంటున్నట్లు కనీసం తెలియలేదు అని. ఆ ఫోటోలు అన్నీ చూసిన భూమికి కోపం బాధ రెండూ వచ్చేస్తాయి, ఇవన్నీ ఎప్పుడు తీశాడు అన్నట్లు. ఇప్పుడు చెప్పండి అని అంటుంది ఆవిడ. అసలు భూమి ఫోటోలు ఆకాష్ దగ్గరికి ఎలా వెళ్ళాయి అని అడుగుతారు మనోహర్ గారు. ఈవిడ గారి కొడుకు భూమి చుట్టూ ప్రేమ అంటూ తిరుగుతున్నాడు నాన్న. భూమి గట్టిగా సమాధానం చెప్పింది కూడా, అయినా వదలకుండా తిరుగుతున్నాడు. ఈ ఫోటోలు ఎప్పుడు తీశాడో వాడు తెలియదు నాన్న. కానీ ఈవిడెందుకు భూమి మీద నిందలు వేస్తుందో, మరి వాడేం చెప్పాడో, ఈవిడేమి అర్థం చేసుకుందో, ఏం తెలుసుకుందో అని అంటాడు అద్వైత్ ఆవిడ వైపు చిరాకుగా చూస్తూ. నిజానిజాలు తెలుసుకోకుండా మా ఇంటి అమ్మాయి మీద నిందలు వేయడం ఏంటసలు అని కోపంగా అడుగుతారు మనోహర్ గారు.
నా కూతురు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అసలు నీ కొడుకుని నిలదీశావా ముందు? డైరెక్ట్గా వచ్చి నా కూతురు ఒంటి మీద చేయి వేశావు నువ్వు, అందుకు నువ్వు అనుభవిస్తావు అని హర్ష గారు కోపంగా అంటారు. అసలు ఏం జరిగింది అంటే, ఆకాష్ తల్లి జయ ఉదయాన్నే జాగింగ్కు వెళ్ళిన ఆకాష్ రూమ్లోకి వెళ్తుంది. రూమ్ నీట్గా లేకపోవడంతో సర్దడానికి బుక్స్ సర్దుతుండగా ఆకాష్ బుక్స్లో నుంచి భూమి ఫోటో బయటపడుతుంది. ఆ ఫోటో వెనకాతల నా ప్రేమ దేవత అని రాసి ఉంటుంది. అనుమానంతో ఆకాష్ కబోర్డ్ అంతా వెతికేసరికి భూమి ఫోటోలు ఒక పది పైన ఉండి ప్రతి ఫోటో పైన ఏదో ఒక కొటేషన్ రాసి ఉండడం చూసి అక్కడే ఉన్న ఆకాష్ డైరీ తీసి చదువుతుంది. అందులో మొత్తం భూమి కోసం రాసుకున్నదే చూసి కొడుకు రాగానే నిలదీస్తుంది. ఓ తెలిసిపోయిందా? అవును, నేను తనని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకుంటాను. ఈ విషయంలో నువ్వు అడ్డుపడినా ఎదురు చెప్పినా నేను బయటికి వెళ్ళిపోతాను అని సింపుల్గా వాళ్ళ అమ్మకి చెప్పేసి రెడీ అయిపోయి బయటికి వచ్చేస్తాడు ఆకాష్. ఇంట్లోనే ఉంటే ఎంత రచ్చ చేస్తుందో అని. కానీ ఆవిడ అక్కడతో ఆగకుండా కనీసం ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా అని కూడా అడగకుండా వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తుంది భూమి దగ్గరికి. దానికి కూడా ఇష్టం లేకపోతే ఫోటోలు ఎలా వస్తాయిలే అన్న ఆలోచన ఆవిడ గారిది. ప్రస్తుతం ఇక్కడ నీ గురించి ఇంత డిస్కషన్ జరుగుతుంటే, ఆవిడ నీ మీద అన్ని నిందలు వేస్తుంటే నోరు తెరవకుండా మోగమొద్దులా నిలబడ్డావు, నోరు తెరిచి మాట్లాడు అని సీరియస్గా దక్షత్ భూమి వైపు చూసి అంటాడు. అసలు అసలు ఈ ఫోటోలు ఎప్పుడు తీశాడో ఎలా తీశాడో కూడా నాకు తెలియదు సార్, నాకు అసలు ఏమీ తెలియదు సార్ అని భయంగా చెప్తుంది భూమి. ఏడ్చావంటే మాత్రం ఊరుకోను అని అంటాడు దక్షత్. నువ్వాగు దక్ష, అసలే భయపడుతుంటే ఇంకా భయపడతావెందుకు అని అంటారు వైజయంతి గారు. ఆ భయమే తనని ఈరోజు ఇంతమంది ముందు తల వంచుకొని నిలబడేలా చేస్తుంది మా. తను భయపడుతుందని మీరు అలా ఊరుకుంటే ఇలాంటి వాళ్ళు రోజుకొకళ్ళు పుట్టుకొస్తారు, అది మీకు ఇష్టమేనా అని అడుగుతాడు దక్షత్. ఆ మాటకి ఎవరు ఏమీ మాట్లాడలేకపోతారు. వానపాములా ముడుచుకుపోతే అవ్వదు, నల్ల త్రాచులా బుసకొట్టాలి నీ మీదకి వస్తున్న వాళ్ళ మీద. తప్పు లేనప్పుడు కూడా ఎదిరించి మాట్లాడలేకపోతే ఒక ఆడపిల్ల బతకడం చాలా కష్టం. ప్రతిసారి పరుగులు పెట్టాలనే చూస్తావా? తప్పించుకొని దాక్కుంటూ ముడుచుకొని ఉండిపోతావా? ఎన్నాళ్ళు అలాగే చేస్తావు? దానివల్ల నీ మీద నిందలు అవమానాలు వెంటాడడం తప్ప ఇంకేమీ ఉండదు. ముందు భయాన్ని వీడు. నీ మీద నిందలు వేస్తున్న వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పడం నేర్చుకో. నీ మీద దాడి చేయాలి అనుకుంటున్న వాళ్ళ మీద ఎదురు దాడి చేయడం మొదలుపెట్టు.
ప్రతిదానికి భయపడుతూ కూర్చుంటే ఇలాగే మాటలు వస్తూ ఉంటాయి, ఇలాగే పడుతూ ఏడుస్తూ కూర్చుంటావా అని అడుగుతాడు దక్షత్. అప్పుడే సెక్యూరిటీ వాళ్ళు ఆకాష్ని తీసుకొచ్చి దక్షత్ కాళ్ళ ముందు పడేస్తారు. దక్షత్ని చూసిన ఆకాష్ గుటకలు మింగుతూ తెలిసిపోయిందా అనుకుంటూ చూస్తుంటే దక్షత్ ఆకాష్ కాలర్ పట్టుకొని పైకి లేపి లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. దక్షత్ కొట్టిన దెబ్బకి భూమి కాళ్ళ ముందు పడతాడు ఆకాష్. నా కొడుకుని ఎందుకు కొడుతున్నారు? ఒక ఆడపిల్ల చనువు ఇవ్వకపోతే ఏ మగాడు ప్రేమ అంటూ వెళ్ళడు అని అంటున్న తల్లి గొంతు విని విస్తుపోతూ దక్షత్ వైపు ఆకాష్ చూస్తుంటే, ఏయ్ నల్లత్రాచు, నీ మీద పడ్డ నింద నిజం కాదని నిరూపించుకోవాల్సింది నువ్వే అంటూ దక్షత్ కాలు మీద కాలు వేసుకొని సోఫాలో కూర్చుంటాడు. కథ కొనసాగుతుంది. మరి భూమి తన మీద పడ్డ నింద నిజం కాదని నిరూపించుకోగలుగుతుందా, లేకపోతే భయపడి ముడుచుకుపోతుందా తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video.